ఓకేనా? సూర్య సూర్య
ఇప్పుడు భయపెట్టు బాగా చిన్నగా చెప్పు.
కుమార్ రెడ్డి గారి జన్మదిన వేడుకలకు
వర్ధిల్లాలి మదన్ కుమార్ రెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి మదన్ కుమార్ రెడ్డి నాయకత్వం,
మదన్ కుమార్ రెడ్డి నాయకత్వం, నాయకత్వం, మదన్ కుమార్ రెడ్డి నాయకత్వం, మదన్ కుమార్ రెడ్డి నాయకత్వం, మదన్ కుమార్ రెడ్డి నాయకత్వం.
వర్ధిల్లాలి మదన్ కుమార్ రెడ్డి నాయకత్వం. జై మదన్ కుమార్ రెడ్డి, జై మదన్ కుమార్ రెడ్డి.
కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఉంచుకోవాల్సిందిగా కోరుతున్నాం.
Ready ready.
Nellore rural cluster incharge మరియు తెలుగుదేశం పార్టీ నాయకుడు నా మిత్రుడు నూకరాజు మదన్ కుమార్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా నెల్లూరు యువతని సన్మార్గంలో నడిపే విధంగా రాజకీయ నాయకులందరూ బాధ్యత తీసుకోవాలి. ఆ బాధ్యతలో భాగంగా ఆయన జన్మదిన వేడుకల్ని ఒక ఆధ్యాత్మిక మరియు రక్తదాన శిబిరాలు మరియు అలాగే వైద్యదాన వైద్య శిబిరాలు, అలాగే పేదలకు ఉచితంగా బండ్ల పంపిణీ, అలాగే ఆయన నియో ఆయన డివిజన్లో ఉన్నటువంటి ప్రముఖ దేవాలయాల్లో అన్నదాన కార్యక్రమాలు, ఈ విధంగా ఒక సన్మార్గం వైపు ఆయన జన్మదిన వేడుకల్ని నడిపించడం గర్వంగా భావిస్తున్నాం. అలాగే ఒక సామాన్యమైన వ్యక్తిని రాజకీయాల్లోకి తీసుకొస్తే, కోటంరెడ్డి శ్రీధర్ గారు ఒక సామాన్యమైన వ్యక్తిని ఒక రాజకీయ నాయకుడిని చేస్తే ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా అతను యువతకు నిర్దేశితంగా తన రాజకీయ భవిష్యత్తుని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అనే దానికి పూర్తిగా నిదర్శనంగా ఈరోజు నూకరాజు మదన్ కుమార్ రెడ్డి గారి ప్రయాణాన్ని మనం గమనించవచ్చు. అదేవిధంగా నూకరాజు మదన్ కుమార్ రెడ్డి గారు మరిన్ని మరిన్ని జన్మదిన వేడుకల్ని ఇదే ఇంతే ఇదే ఇదే విధంగా జరుపుకోవాలని మిత్రుడి ఒక మిత్రుడిగా మనస్ఫూర్తిగా ఆయన రాజకీయ అభివృద్ధికి ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు చాలా ఆనందంగా ఉంది. నా ఫ్రెండ్ అలాగే నా పార్ట్నర్ నూకరాజు మదన్ కుమార్ రెడ్డి గారి బర్త్డే విషెస్ ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఓ పక్క బ్లడ్ క్యాంప్ పెట్టినారు, ఇంకో పక్క కూడా మన చూస్తే మొత్తం అన్ని క్యాంప్స్ కూడా పెట్టి సక్సెస్ఫుల్గా చేస్తున్నారు. ఇలాగే మదను అంచెలంచెలుగా కింద నుంచి పైకి పైదాకా పోవాలని చెప్పి, అది రాజకీయంగా కానీ అలాగే వ్యాపారంగా కానీ రెండు విధాలుగా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.